నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది స్కూల్ ఆఫ్ డైరెక్టర్ ఎడ్యుకేషన్ జారీ చేసినటువంటి ఒక ఆర్డర్ కాపీ. ఇది నిన్నటి రోజు వచ్చింది. మరి ఏమిటి విశేషం అంటే, ఇప్పటి వరకు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాథమిక, ప్రాథమికోన్నత, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలకు సంబంధించి ఇక రాజకీయము కానీ, మరి వివాహ సంబంధాలు కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ, సంఘం కానీ, మతం కానీ వాటికి సంబంధించి ఎటువంటి సభలు సమావేశాలు కూడా ఆయా ప్రాథమిక, ప్రాథమికోన్నత, జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల ఆవరణములో ఏర్పాటు చేసుకోకూడదని, అంటే సెలవు దినాల్లో ఏర్పాటు చేసుకోకూడదని, ఇటువంటి విధానాలు పాల్పడితే చర్యలు తప్పవని డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ హెచ్చరించింది. ఈ మేరకు 14వ తారీఖు నాడు ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ ఆదేశాలను ఆయా ఆర్జేడీకి, తర్వాత school of education, secretary of గవర్నమెంట్కి, తర్వాత అమరావతి సెక్రటరీ నుంచి వెలగపూడి నుంచి ఆదేశాలు జారీ అయ్యాయి. ఇవి పూర్తి స్థాయిలో ఆయా నిర్వాహకులు అమలు చేయాల్సి ఉంటుందని ఆదేశాల్లో పేర్కొన్నారు.